నిద్రకొచ్చి తనలాడుతుంది అమ్మ.
అట్లనే
కళ్ళు బాగా నడుస్తుంది నిద్రకొచ్చి.
అయిపోయింది అయిపోయింది.
నువ్వేం చేస్తున్నావమ్మా ఆయనక? నువ్వేం చేస్తున్నావు? ఓయమ్మ,
బ్యాగ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి జల్దీ జల్దీ అయితే కుడుతున్నాను. ఇక మా ఆయన నుండి యూట్యూబ్ మెంబర్స్కి కూడా ఎట్లనో చూపించి ఎట్లా కుడుతున్నావో మన ఫ్యామిలీ మెంబర్స్కి అనేసరికి ఇక చూపిస్తున్నా. ఇట్లా అయితే కుట్టాలి బ్యాగ్స్. ఈజీ ఫ్రెండ్స్ ఈ బ్యాగ్స్. ఇక రెండే బ్యాగులు ఉన్నాయని చెప్పి జల్దీ జల్దీ అయితే కుడుతున్నా. ఇంకా మా బుడ్డది అయితే పాలకి ఏడుస్తుంది కదా, చూస్తున్నారు కదా, ఆమెకైతే బాగా నిద్ర వస్తుంది అనమాట. ఇక కిందికి తలకాయ పెట్టి ఏడుస్తుంది బాగా నిద్ర వస్తే. ఈ బ్యాగులు అయితే ఇలా అయితే కుట్టేసేయాలి. బ్యాగుకు ఇంత అమౌంట్ అని ఇస్తారనమాట. ఈ బ్యాగులు అయితే కుడుతున్నాను నేను, ఖాళీగా ఎందుకు ఉండాలని చెప్పేసి ఇట్లా అయితే కుడతారు ఫ్రెండ్స్. చాలా అర్జెంట్ అని చెప్పింది అక్క, అందుకని చెప్పేసి జల్దీ జల్దీ కుడుతున్నాను. అయిపోయింది బ్యాగ్ అయితే రెడీ. ఈజీ, చాలా ఈజీ ఫ్రెండ్స్ బ్యాగులు కుట్టడం. ఇంకా ఇన్ని బ్యాగులు ఉన్నాయి కుట్టాలి. ఇప్పుడైతే కొన్ని అయితే కంప్లీట్ చేసిన అనమాట, మిగతా తర్వాత కుడతాను. ఇవి వెయ్యి రూపాయలు తీసుకుపోయి తీసుకొచ్చిన సామాన్లు ఇవి.
నా అమ్మ ఏమేమో చేస్తుంది చూడ.
మా బిడ్డది ఏం చేస్తుంది? పాకుతుంది పాకుడా. దోమలు కరుస్తున్నాయి అని చెప్పి full full T shirt pant వేసిన మా బుడ్డోనికి ఎట్లా కనిపించింది చూడండి. ఏం చేస్తున్నావా అత్త చూచున్నావు? ఈ కూరగాయలు లీస్టు నేను రాసింది, కిరాణా సామాన్దా ఇది. డబ్బా ఫ్రీ ఇచ్చిండంట ఆయన.
పంపులు లడి స్ప్రైట్ అది ఇది ఆగురా చేతికి ఇదంతా అది
అగో మన వెనకకైతే అన్నం పోదు కానీ ఏమన్నా దేంగానే అగో వెక్కిరిస్తుంది. దోమల బత్తులు ఇన్ని తెచ్చినావా? దోమలు అయితే మస్తు ఉన్నాయి అబ్బా, అందుకని ఇగో నాలుగు తెచ్చిండు దోమల బత్తులు. సరుకు వాషింగ్ మిషన్కి లిక్విడ్ వాడుకుంటాం కానీ మామూలుగా ఏదన్నా మ్యాట్లు ఇట్లా ఉతకాలంటే ఇది వాడతాం.
మొత్తంగా ఉంటుంది వీడియో.
ఇది కూరగాయలు.
ఇవి కూడా దానిలో పెడతా ఎట్లా?
ఇవి థౌజండ్ రూపీస్ సామాన్లు అన్నమాట.
అక్క కనిపిస్తుంది. వద్దు, పిల్లలకి వద్దు.
అవి ఇది తెచ్చిండమ్మా,
కన్నకు తాకుతుంది చెల్లికి చేతి కట్టు సౌండ్ అవుతుంది అక్కడ. చెల్లెలకి ఇస్తే ఆడుకుంటుంది.
గోక్కోవడానికి ఇది తెచ్చుకున్నాడు.
పట్టు.
వారానికి వెయ్యి రూపాయల కూరగాయలు. అవి చూస్తే నాలుగైదే ఉన్నాయి. మాకు వారానికి వెయ్యి రూపాయల కూరగాయలు పడతాయి. వెయ్యి రూపాయల సామాన్ నా బుడ్డదానికి అది తెచ్చిండు ఆడుకోనికి.
బుడ్డ నాకు అది, నాకేది, నాదేది?
నీకు గోక్కునేలా కాడు చూడు,
ఇది నాకు గోక్కునేది ఇంకా దూరం పెడుతుంది. మన అమ్మ ఇది కూడా గీకాలి.
అది కొషగా ఉంటుంది. ఫస్ట్ ఇట్లా గోడ కన్నా కింద నన్న గీకితే కొంచెం స్మూత్ అవుతుంది. బుడ్డదైతే నోట్లో పెట్టుకొని కంకుతుంది.
సరే, ఇంకా మిగతా.
అమ్మ ఊరికి పోయిండే, ఊరికి పోయి వచ్చేటప్పుడు మామిడిపళ్ళు అయితే తీసుకొచ్చింది. ఊర్లో మామిడిపళ్ళు అవి చాలా తీయగా ఉంటాయి. చూస్తే ఇట్లున్నా కానీ తింటే మాత్రం చాలా తీయగా ఉంటాయి. చూడడానికి చిన్నగా ఉన్నా సరే కానీ. ఇక దానికైతే ఒక రంధ్రం చేసి పెట్టిన, ఎట్లా తింటుంది చూడండి మా బుడ్డది మామిడి పండు. కాళ్ళు చేతులు అయితే కొట్టుకుంటుంది. మా నాయనిక ఘోషిస్తే కామ్గా తింటుంది పక్కన. ఈమె చూడండి ఎట్లా చేస్తుంది, కాళ్ళు చేతులు కొడుతుంది. అస్సలు ఎట్లా తినాలో ఆమెకు అర్థమవుతలేదు, ఎట్లా తినిపించాలో నాకు అర్థమవుతలేదు. ఎట్లా చేస్తుంది చూడండి. కొంచెం తీయ తీయగా అనిపించినట్టుంది ఆమెకి, వదులుతలేదు ఆ మామిడి పండుని. ఇక నాకైతే ఇక ఎన్ని అయితే కుట్టినా, ఇంకా కొన్ని ఉన్నాయి కుట్టేస్తే అయిపోతుంది. ఇది ఈరోజు వ్లాగ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Bye bye friends. Bye చెప్పు బుడ్డ తల్లి, బాయ్.